క్లారిఫై మళ్ళా చేసుకున్నాము. Rajiv Gandhi colony SC colony పెట్టాము ఈరోజు. Rajiv Gandhi colony SC colony.
అనౌన్స్మెంట్లోనే అది చెప్పి చేస్తే మంచిది చూడండి. ఎందుకంటే మీకు ఉద్యోగస్తులకు మీకేం ఎఫెక్ట్ పడదు, మాకు పడుతుంది ఇది. వాళ్ళు ఇది ఇచ్చేస్తానే అయిపోవాలనుకుంటారు. ఎలిజిబిలిటీ అనేది వాళ్ళకి అర్థం కాదు. మొదట్లోనే మీరు అనౌన్స్ చేసినా ఒక బోర్డు పెట్టించినా మంచిది. ఆల్రెడీ ఇండ్లు ఉండే వాళ్ళు మళ్ళీ పెట్టద్దండి అని. ఇవన్నీ ఫిర్యాదులు తీసుకొని మనం సపోర్ట్ చేయలేదని చెడ్డ పేరు అది మళ్ళీ.
हाँ, मुझे कैंसर है, हम क्या भी दिखते नहीं हूँ। हाँ, एक साल से बसोटा हैदराबाद में बैठा रहे तुम कैंसर को 10 लाख होगी। आज आप 2 महीने फ्री करते हैं, पेंशन बढ़ते हैं, हम क्या भी दिखते नहीं इसका मार क्या आधार ना है क्या भी।
సార్, పిల్లోని హెల్త్ బాగాలేదు సార్. తలలో మెదడులో రక్తం అనేది గడ్డగట్టిందంట సార్. దానికి ట్రీట్మెంట్
ఎక్కడ
తిరుపతిలో రెమెడీ హాస్పిటల్ ఉంది సార్. అక్కడైతే బాగా చూస్తారంట.
బాగా చూస్తారంటే చూపించాలి కదా మీరు.
మా దగ్గర సోది లేదు సార్, ఏం లేదు సార్.
అదే ఫస్ట్ చూపిస్తే పోయి
చూపించినాం సార్. ఇది తల స్కానింగ్ అని తీపిచ్చింటేనా డబ్బులు ఖర్చు అయితే ఎక్కువ చూపించుకోమన్నారు సార్.
అది ఎంత ఖర్చు అవుతుందని ఎస్టిమేషన్ వేపిస్తే అది ఎస్టిమేషన్ ఇచ్చుకుని నాకు పేపర్ ఇయ్యి.
3 లక్షలు.
గవర్నమెంట్ తరఫున 3 లక్షల బిల్లు నేను పెట్టిస్తాను. ముందుగానే వాళ్ళే కట్టేస్తాము.
అక్కడికి వెళ్ళి.
ఎస్టిమేషన్ అడిగితే ఇస్తారమ్మా వాళ్ళు. ఎవరైనా గైడ్ చేయండి, గైడ్ చేయండి.
ఆల్రెడీ ఆర్డీఓ గారితో డిస్కస్ చేస్తున్నాము, చేస్తున్నాము, మీటింగ్ పెడుతున్నాము. చూడండి,
కూర్చోవాలమ్మా, మీరు కూర్చోవాలి. ఇప్పుడు లైన్ రావద్దు. 15 నిమిషాలు ఉంటే మళ్ళీ పిలుస్తారు. కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి, కూర్చోండి. రానిరమ్మా, లైన్లో వస్తుంది.
10 నిమిషాలు కూర్చోమ్మా.
కలెక్టరేట్లో మాట్లాడండి.
ఆ లైన్లోకి రాని.
మీటింగ్ పెట్టండి రేపు.
చేయి చేయి.
ఇది కొత్త పెన్షన్లు కదమ్మా, కొద్దిగా టైం పడుతుంది, 2-3 నెలలు పడుతుంది. ఇప్పుడు అర్జీ ఇచ్చినారని వెంటనే ఎక్స్పెక్ట్ చేయొద్దండి, కానీ చేసినప్పుడు చేస్తారు. ఇది
రేషన్ కార్డు హౌస్ హోల్డింగ్ ఆపేసింది సార్. నాన్న హౌస్ హోల్డింగ్ ఎంప్లాయీ, కాంట్రాక్ట్ బేసిక్ కావడం లేదు సార్. మేము ఫ్యామిలీ డివైడ్ ఉన్నాం సార్. భార్య కార్డులో,
వెల్ఫేర్ ఆయన ఉన్నాడా? వెల్ఫేర్ ఆయన తహసీల్దార్ గారు, రేషన్ కార్డు పేరు మారడం లేదంటే ఏంది?
మా భార్య కార్డులో ఎక్కుతారు, పిల్లలు కార్డులో ఎక్కట్లేదు సార్.
ఇంతకు ముందు గవర్నమెంట్ కూడా ఇచ్చినారు సార్. ఇచ్చి వచ్చిందని చెప్పి మీటింగ్ పెట్టి మళ్ళీ లేదని చెప్పినారు సార్. సార్ చూడండి సార్,
ఎందుకని?
ఏమో సార్, చాలా అందరి దగ్గర తిరిగినారు సార్. ఒకటి తిరిగిన ఎంఆర్ఓ అప్పుడు ఆయన వచ్చినామని చెప్పినారు, మీటింగ్ పెట్టినారు, పేరు చెప్పినారు, నా భార్య పేరు వచ్చి లేదు మీకు క్యాన్సిల్ అయిపోయిందని చెప్పినారు సార్.
సార్, ముందు 1000 రూపాయలు కట్టి 1,00,000 తీసుకున్నారు సార్. ఇప్పుడు ఏళ్ళు అయింది.
చంద్రాన్నడి ఇది రమణన్నకు పెట్టి సీఎం గారికి పెట్టను, మన లెటర్ పెట్టి పెట్టండి. పార్టీ వాళ్ళని చెప్పండి, పార్టీ సభ్యత్వం ఉంది వాళ్ళది, అది ఇప్పించుకోండి, ఇప్పించుకొని పెట్టండి.
అవి కూడా తెస్తాలే, తెస్తాలే, తెస్తాయి, తీసే తెస్తాను.
सारे डिस्टर्बेंस है 2 बजे श्रीनगर एक बच्चे को भेजते ना, गोरेंटले में क्या केस है क्या कहते हैं लैब टेक्नीशियन ना, 2 बजे फ्रेंड्स ना।
హౌసింగ్ శాంక్షన్ ఎవరు చూస్తున్నారు అర్బన్లో? కమిషనర్ గారు, హౌసింగ్ శాంక్షన్ ఎవరు? మరి హౌసింగ్ వాళ్ళు చూస్తున్నారు, మీరు చూస్తున్నారు?
Housing sir, house sanction housing వాళ్ళకి సపరేట్గా చేశారు.
పోల్ తీసేస్తే 90% కొంచెం కవర్ అయిపోతుంది.
సోముని రమ్మనండి, సోముని రమ్మనండి, ఎలక్ట్రికల్ సోముని.
సోము గారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, ఒకసారి డయాస్ దగ్గరికి రండి.
సార్ కొద్దిగా వెనక్కి రా, అంతలో అర్జీ ఇస్తారు వాళ్ళు వచ్చిన తర్వాత.
సార్, మీరు అలా ఉంటే కాదు, మీరు గట్టిగా ఉండాలా. కానిస్టేబుల్ గారు, మీరు అలా చెప్తే కాదు కొంచెం. బాబు, సింగల్ లైన్ ఉండండి, తొందరగా అయిపోతుంది.
రండి, ఇంకా రండి, ఇంకా వచ్చేయండి.